ఇక్కడ మీ నియోజకవర్గంలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ Vanga Geetha గారు పోటీ చేస్తున్నారు కదా, ఇప్పుడు వాళ్ళిద్దరు ఎవరు నెగ్గుతారు అనుకుంటున్నారు?
ఇక్కడ పిఠాపురం నామినేషన్ చేసిన రోజే పవన్ కళ్యాణ్ గారు నెగ్గేశారు. ఇంకా Vanga Geetha గారు అన్నది ఇంకేం అవ్వదు, ఇంకా అవని పరిస్థితి. ఎన్ని చేసినా ఏం అవ్వదు, ఇంకా ఫస్ట్ ఫిక్స్ అయిపోయింది. ఇంకా లాస్ట్గా 1,00,000 ఓట్ల మెజార్టీతో కన్ఫామ్గా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు
1,00,000 ఓట్లతో గెలుస్తారా?
ఈజీగా.
ఇప్పుడు ఆ గీత గారి మీద ఇప్పుడు గెలవలేకే కదా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసలు సినిమా పరిశ్రమనే మొత్తాన్ని అందరినీ జబర్దస్త్ నటులను అందరినీ తీసుకొచ్చి ప్రచారం చేపిస్తున్నారని చెప్పి అంటున్నారు.
టీవీ వాళ్ళు అన్న వాళ్ళు కూడా ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి కానీ పవన్ కళ్యాణ్ గారు Janasena పార్టీ తరపు నుంచి కానీ ఎవరు పిల్లలేదు. వాళ్ళు స్వయంగా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతో అందరూ స్వయంగా ఎవరి కాళ్ళు వచ్చి ప్రశాంతంగా ఒక రోజు సేవ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంతే. ఎవరిని పవన్ కళ్యాణ్ గారు రమ్మని నా కోసం ప్రసారం చేయండి అని చెప్పేసి ఎవరిని ఇప్పుడు వచ్చి ఎవరిని అడగలేదు, ఇది ఎక్కడ కూడా చెప్పలేదు. వాళ్ళే చెప్తున్నారు కదా టీవీ వాళ్ళ ఎవరో సుధీర్ వాళ్ళను, మేమే స్వచ్ఛంగా వచ్చాం, మేము వాళ్ళు ఫోన్ చేస్తే మేమే అపాయింట్మెంట్ అడిగి ఒక రోజు మాకు సెలవు అండి, ఏదో రోజు మేము వచ్చి చేస్తామని చెప్పేసి వాళ్ళే చెప్పడం జరుగుతుంది. ఇంకా ఆడ పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఉంది.
కానీ ఇన్ని రోజుల్లో దాదాపు అటు చూస్తే ఓడిపోయిన గాజువాక భీమవరం సరి పట్టించుకుంది లేదు, మళ్ళీ వాళ్ళు పిఠాపురం అంటూ వచ్చాడు. ఇటు చూసినట్లయితే పిఠాపురం రాజకీయాలకి పవన్ కళ్యాణ్ కొత్త, గీత గారు ఇక్కడ స్థానికురాలు అందరికీ అందుబాటులో ఉండిద్దనే వాదన ఒకటి వినపడుతుంది.
గీత గారు ముందు ఒకసారి ఎమ్మెల్యే చేశారు 5 సంవత్సరాలు, ఆ తర్వాత మళ్ళీ ఎంపీ 5 సంవత్సరాలు చేశారు. ఇవాళకు కూడా స్థానికంగా పిఠాపురం నియోజకవర్గంలో ఇల్లు లేదు ఆవిడకి. ఇంకా ఆవిడ ఏం చెప్తుంది ఏంటి పవన్ కళ్యాణ్ కోసం? పవన్ కళ్యాణ్ గారు వచ్చిన వెంటనే ఇప్పుడే పోటీ చేశారు.
ఎత్తుకుని వచ్చేస్తారండి పవన్ కళ్యాణ్.
ఇప్పుడు ఇక్కడ వేసిన వెంటనే ఇక్కడ ఇల్లు తీసుకున్నారు. అక్కడ Vanga Geetha గారు 10 సంవత్సరాలు ఉన్నారు. 10 సంవత్సరాలు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఇల్లు లేదు అసలు. ఆవిడ ఏం చేస్తుంది? లోకల్ ఆవిడ లోకల్ ఇటు ఆవిడ కూడా నాన్ లోకలే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లోకల్ నాన్ లోకల్ నెగ్గిన తర్వాత 5 సంవత్సరాలు చూపిస్తారు.
అంటే కరోనా టైంలో కూడా ఇప్పుడు కాండ్రాని పవన్ కళ్యాణ్ వాళ్ళ ఓట్ల టైంకి వచ్చేసరికి పిఠాపురం నియోజకవర్గాన్ని ఒకటి ఎంచుకొని ఇక్కడ నామినేషన్ వేసి ఇక్కడి నుంచి అన్ని గెలిపించడం అంటే ప్రజలు గెలిపిస్తారా?
ఎందుకు గెలిపిస్తారు? ఈజీగా గెలిపిస్తారు. ఎందుకని అన్న చూసి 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 అందరికీ ఇసిగిపోయింది.
ఎత్తుకుని వచ్చేస్తారండి గెలిపిస్తారండి.
వైసీపీ చూసి చూసి ఇసిపోయింది. ముందు 5 సంవత్సరాలు నెక్కారు Vanga Geetha గారు, అప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు 5 సంవత్సరాలు ఎంపీ కింద ఉన్నారు. ఎంపీ కింద పిఠాపురం నియోజకవర్గం డెవలప్మెంట్ చేయలేదు. ఇంకా మళ్ళీ 5 సంవత్సరాలు మళ్ళీ అధికారం ఉన్న మళ్ళీ మేము చేస్తామంటే ఎవరిని నమ్మి వాళ్ళు ఎవరు లేరు. అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్న గుర్తు కొట్టుకు కూడా ఓట్లు వేసేస్తారు పొలము.
అంటే బ్రదర్ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అంటే ప్రతి ఇంటికి డోర్ టు డోర్ అందింది. ఆ సంక్షేమ పథకాలు Vanga Geetha గారిని గెలిపిస్తాయి అంటున్నారు.
ఎవరికైంది అన్న సంక్షేమ పథకాలు ఎవరన్నా బాగుపడ్డారంటే ఎవరో బాగుపడలేదు. ఓన్లీ వైసీపీ వాళ్ళు ఒకరు తప్పించి ఉన్న వాళ్ళు ఎవరో బాగుపడలేదు.